Hello everyone, ఈ సమ్మర్లో fruit custard, custard milkshake, custard ice cream ఇవన్నీ చేయాలంటే కస్టర్డ్ పౌడర్ కావాలి కదా. సో కస్టర్డ్ పౌడర్ కోసం బయటికి వెళ్ళి కొనక్కర్లేదండి, ఇంట్లోనే 2 నిమిషాల్లో మీరు కస్టర్డ్ పౌడర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ కస్టర్డ్ పౌడర్. పదండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోని పావు కప్ అంతా షుగర్ వేసుకోవాలి. పంచదార వేసిన వెంటనే మీరు మిక్సీ చేసేసుకోవాలి. తర్వాత చేసుకున్నారనుకోండి పంచదార సరిగ్గా నలగదనమాట. సో మిక్సీ చేసాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు చేసుకోండి, కస్టర్డ్ పౌడరు perfect గా కుదురుతుంది. అలాగే హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ మీరు ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత వెనిలా ఎసెన్స్ ఒక 1 టీ స్పూన్ వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ మీకు ఎక్కడైనా easy గానే దొరుకుతుందండి. అలాగే ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను ఇక్కడ లిక్విడ్ది వేసుకున్నానండి, మీరు కావాలంటే పౌడర్ది కూడా వేసుకోవచ్చు. ఎల్లో కలర్ది వేసుకోవాలన్నమాట. వేసాక ఇలా మిక్సీ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది కస్టర్డ్ పౌడర్. చూసారా, 2 నిమిషాల్లో మీరు కస్టర్డ్ పౌడర్ ఇంట్లోనే చేసుకోవచ్చు అండ్ 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఈ కస్టర్డ్ పౌడర్తో మీకు నేను సింపుల్గా ఫ్రూట్ కస్టర్డ్ చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పాలు అంటే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొని చక్కగా మరిగించుకోవాలండి. అంటే 3 పావులు పాలు అనుకోండి, అర లీటర్ పాలు అవ్వాలన్నమాట. అంత బాగా మరిగించుకోవాలి, అప్పుడే ఫ్రూట్ కస్టర్డ్ మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇంకో గిన్నెలోని మనం చేసిన కస్టర్డ్ పౌడర్ చూసారా, అది ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం చల్లటి పాలు వేసుకొని ఉండలు లేకుండా చూసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో పాలు మరిగిన తర్వాత ఇప్పుడు షుగర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 to 3 table spoon sugar వేసుకున్నానండి. షుగర్ చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఈ పాలల్లో వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఈ లిక్విడ్ కొంచెం థిక్ అవ్వాలన్నమాట, అంతే, మరీ ఎక్కువ థిక్ అవ్వకూడదండి, కొంచెం థిక్ అవ్వాలి. ఎందుకంటే చల్లగైన తర్వాత ఇంకొంచెం థిక్ అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లగైన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఒక 1 అవర్ అనమాట. 1 అవర్ తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం థిక్ అయిపోయింది ఈ లిక్విడ్ అనేది. ఇప్పుడు ఇందులో ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ యాపిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే మామిడి పండు సీజన్ కదండి, సో మ్యాంగోని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే బనానా అయితే కంపల్సరీ వేసుకోవాలండి ఫ్రూట్ కస్టర్డ్లో, అప్పుడే ఫ్రూట్ కస్టర్డ్ చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడ జీడిపప్పు, బాదాము వేసుకున్నాను. మీరు కావాలంటే ఇక్కడ డేట్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే లాస్ట్లోని దానిమ్మ గింజలు వేసుకోవాలి. మీరు కావాలంటే మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నాయో ఆ ఫ్రూట్సే వేసేసానండి. అండ్ లాస్ట్ ఇయర్ నేను ఫ్రూట్ కస్టర్డ్ చేశానండి, మీ అందరికీ బాగా నచ్చింది, మిలియన్స్లో వ్యూస్ వచ్చాయి. సో ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. అంతేనండి, చూసారు కదా కస్టర్డ్ పౌడర్ ఎంత easy గా ఉందో, 2 నిమిషాల్లో చేసుకోవచ్చు. అలాగే సింపుల్గా ఫ్రూట్ కస్టర్డ్. సో డెఫినెట్గా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అండ్ ఈ కస్టర్డ్ పౌడర్ మీరు 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.